అందరికీ ప్రైజ్ the lord. ప్రార్థన చేసుకుందాం. మా ప్రేమగల పరలోకపు తండ్రి, మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన, అత్యున్నతంగా హెచ్చించబడిన, అన్ని నామముల కన్నా పై నామం కలిగిన నామంలో ప్రభా, మీ పాదసన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి మహింపరిచే భాగ్యం మాకు ఇచ్చినందుకే మీకు వందనాలు. పరిశుద్ధమైన తండ్రి, మీరు పరిశుద్ధుడు, నీతిమంతుడు, మహాఘనుడు, మహోన్నతుడు తండ్రి, నిత్య నివాసి అయిన దేవుడుగా మాకున్నందుకే మీకు స్తోత్రములు. ఉన్నవాడవుగా, అనువాడవుగా, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చు దేవుడుగా, నిబంధనను స్థిరపరచువాడుగా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడుగా నాకు మాకున్నందుకే మీకు వందనాలు. తండ్రి, మీ యొక్క జీవపు గల మాటలు తండ్రి ద్వారా ప్రభా మేము దినదినము మీ కొరకు జీవించాలని, నమ్మదైన ప్రభా మీ నామాన్ని మేము ఈ లోకంలో మోయాలని ప్రభా, మా ద్వారా మీ యొక్క జీవము, మీ యొక్క వెలుగు అనేకుల్లో తండ్రి మరి ఎక్కడి వాళ్ళకు చేరాలని ప్రభా మీరు ఆశపడుతున్న దేవుడుగా ఉంటున్నారు. కాబట్టి మాకు ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఈ వాక్యం వినే ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీరే జ్ఞాపకం చేసుకునండి, మీరే సంధించండి. చివరి దినాలలో ఉంటున్నాం. ఏ ఒక్కరు కూడా తండ్రి సమయం వ్యర్థం చేసుకోకుండా నమ్మదైన ప్రభా మరి ప్రతి ఒక్కరిని కూడా మీరే సంధించి ప్రభా ప్రతి ఒక్కరి జీవితాలు మీ యొక్క వాక్య వెలుగులో సరి చేసుకుంటూ తండ్రి మరి ఏ రకంగా మేము ప్రయాసపడాలను మాకు నేర్పిస్తూ రావాల్సిందిగా వేడుకుంటున్నాను. పరిశుద్ధమైన తండ్రి, ప్రతి విధమైన డిస్టర్బెన్సెస్ నుంచి మమ్మల్ని తప్పించండి. వాండరింగ్ థాట్స్ నుంచి కూడా ప్రభా మీరే మమ్మల్ని తప్పించండి. చక్కగా వినటానికి కొరకు మాకు సహాయం చేయండి. సమయాన్ని దీవెనకరంగా చేయండి ప్రభా. మరి ఈ సమయంలో ఎంతమంది అయితే ఆదరణ లేకుండా ఉన్నారో, ఎంతమంది అయితే ప్రభా నిరాశలో ఉంటున్నారు, ఎంతమంది అయితే ఎటు తోచని స్థితిలో ఉంటున్నారు ప్రభా, ఎంతమంది ప్రభా మరి మీ పైన తండ్రి ఆధారపడాలని ఆశపడుతున్నారు, అటువంటి వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మీరు ఆధారపడదగిన దేవుడు తండ్రి, మీరు నమ్మదగిన దేవుడు తండ్రి, మీరు ఎన్నడూ మారని మాట తప్పని దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ యొక్క నమ్మకత్వాన్ని వాళ్ళ పక్షంగా రుజువుపరచండి తండ్రి. ఈ వాక్యం వినే ప్రతి ఒక్కరు కూడా తండ్రి ప్రభా మరి సత్యము తెలుసుకొని నమ్మదగిన ప్రభా మీ కొరకు జీవించువారుగా, మీ కొరకు ప్రయాసపడు వారిగా తండ్రి మీ ద్వారా వాళ్ళు హెచ్చరించబడి జీవితాలు తండ్రి తిరిగి మీకు సమర్పించుకోవటానికి కొరకు మీరే సహాయం చేయండి. మీరే దీవించి ఆశీర్వదించమని, మీ దాసురాలిని సిలువచాటును మరుగుపరిచి మీ తలంపులు అనుగ్రహించి ఏ ఉద్దేశంతోనైతే ప్రభా ఇక్కడ నిలబెట్టుకున్నారో ఆ ఉద్దేశాన్ని మీరే సంపూర్ణంగా నెరవేర్చుకుని మీ నామాన్ని మీరే మహింపరచుకోమని అన్ని విషయాలు మీ చేతిలో ఎత్తిపట్టుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
రెండవ తిమోతి 4వ అధ్యాయము 2వ వచనం. రెండవ తిమోతి 4:2. వాక్యము ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ప్రేమగల తండ్రి, మా ముందు తీసుకుని వచ్చిన లేఖన భాగాలను బట్టి మీకు వందనాలు. దాన్ని మీరే విరిచి పంచిపెట్టమని, దీవించి ఆశీర్వదించమని, మా మనసులు కూడా ప్రభా దాన్ని మీరే వెలిగింపజేయవలసిందిగా వేడుకుంటున్నాం. మీరే దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో పౌలు ఇక్కడ మనకు ఒక విషయం చెప్తా వస్తా ఉన్నాడు. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. సమయమందును అసమయమందును ప్రయాసపడుము. మనకు ఈ లాస్ట్ డేస్లలో ఉన్నాం కాబట్టి మనకు సమయం ఇంకా లేదు. మన కొరకు కానీ రేపు అని వాయిదా వేసుకోవటానికి కొరకు కానీ లేదు. ఎందుకంటే టుమారో నెవర్ కమ్స్ అంటారు. కాబట్టి మరి రేపు అనేది ఇంకా లేదు. మనం ఎప్పుడైనా కూడా టుమారో అని రాసి పెడితే ఇంకా అది ఎప్పుడు కూడా టుమారోనే, it never comes. కాబట్టి మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, ఈ చివరి దినాలలో దేవుడు మనకి ఇచ్చిన తరుణాన్ని మనం పోగొట్టుకోకుండా సమయమందు అసమయమందు ఏ రకంగా ప్రయాసపడాలో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ అపోస్తుల కార్యంలో 28వ అధ్యాయంలో మనం ఒక విషయం చూస్తా వస్తాం. పౌలు మేము తప్పించుకొనిన తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకుంటుమి. పౌలు వాళ్ళు సముద్ర ప్రయాణంలో కదా వాళ్ళు చంపబడాలని వాళ్ళు తీర్మానం చేసుకున్నప్పుడు పౌలుని బట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళు రక్షించబడతా వచ్చారు. అందరూ కూడా ఆ యొక్క కర్రల మీద కొంతమంది ఈదుకుంటా ఆ రాత్రి అంతా కూడా ప్రయాసపడి ఒక ద్వీపానికి వచ్చారు. తిరిగి వాళ్ళు చూసుకుంటా వస్తే ఆ ద్వీపము మెలితే అని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ మెలితే ద్వీపం ఎట్లుందంట అంటే అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారము వింతంత కాదు. ఏలగనగా వారు వర్షం కురియుచు చలిగానున్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకొనిరి. వాళ్ళు ఏం చేస్తా వచ్చారంటే వాళ్ళు అనాగరికులు, కానీ పౌలును తనతో పాటు ఉన్న వాళ్ళను కూడా వాళ్ళు చేర్చుకొని వాళ్ళకు నిప్పు రాజబెట్టారట. నిప్పు ఒకటి పెట్టారు వాళ్ళు అక్కడ. అక్కడ మనం ఇంకొక విషయం చూడాల్సింది ఏంటిదంటే, అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను. ఇక్కడ మనం చూస్తా వస్తున్నాం, సమయమందును అసమయమందును ప్రయాసపడాలి. ఎట్లా? ఇప్పుడు పౌలు ఆ రాత్రంతా కూడా ప్రయాసపడి ఆ ఈదుకుంటూ వాళ్ళకి తిండి లేకుండగా కదా, ఎంతో భయం భయంతో ప్రాణాలు పోతాయని చెప్పి వాళ్ళు ఎంతో భయపడుకుంటూ వచ్చారు. ఆ ఈత కొట్టుకుంటూ రాత్రంతా కూడా వాళ్ళు ప్రయాసపడుతూ వాళ్ళు వచ్చినప్పటికీ కూడా అక్కడికి వచ్చినాక వాళ్ళకు ఏమీ లేదు. వాళ్ళు కేవలం వాళ్ళని తీసుకు ఆదరించారు, నిప్పు పెట్టారు, కూర్చున్నారు. ఆ నాగరికులు వాళ్ళు కూర్చున్న తర్వాత పౌలు ఆ సమయాన్ని, ప్రతి సమయం కూడా మన జీవితంలో మనం వ్యర్థపరచుకోకుండా మనం చూసుకోవాలి. నీ నా జీవితంలో వచ్చిన ప్రతి పరిస్థితిని మనం ఏం చేయాలంటే క్యాష్ చేసుకోవాలి. ఎట్లా మనం వాళ్ళకు సువార్త చెప్పాలా, ఎట్లా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, ఎట్లా మనం వాళ్ళకు క్రీస్తుని చూపెట్టాలా అన్న దీంట్లోనే మనం ఉండాలా. కానీ మనము మన సొంత వాటి కొరకు ఈ సమయములో మనం ప్రయాసపడటానికి కొరకే లేదు. మన సొంత వాటి కొరకు మనం ఇంకా ప్రయాసపడడానికి ఇంకా ముగించేయాలి. ఎందుకంటే దినములు చూస్తే అవి మన దినాల లెక్క అయిపోయింది అనుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ యాంటీ కన్వర్షన్ బిల్ విషయంలో కూడా మనం చూస్తూ వస్తున్నాం, ఎంతోమంది జైళ్ళకి వెళ్తా వస్తున్నారు, మూసివేయబడతా వస్తుంది, ఇంకా సువార్తకు ద్వారాలు మూసివేయబడతా ఉన్నాయి. ఈ సమయంలోనే ఈ సువార్తకు వాళ్ళు ద్వారాలు మూసివేసేటప్పుడు మనము చాలా మంది ప్రార్థన చేస్తూ వస్తారు, సువార్తకు ద్వారాలు మూసివేయబడతాం, తెరిచి ఉంటే బాగా కదా. కానీ ఆ తెరిచున్న సమయంలో క్రైస్తవులని పేరు పెట్టుకున్న వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు, నిద్రపోతూ ఉన్నారు. చక్కగా తినడము, పడుకోవటం. నేను నా లెక్క ప్రకారంగా అసలు మందిరాలలో ఉన్న వాళ్ళు ఎవరైనా పరలోకం పోతారో లేరో మాత్రం దేవుడు ఎరుగు. ఎందుకంటే ఎట్లా అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రయాసపడే విషయంలో వెనుకంజేస్తారు. ఏ సంఘం ఎత్తుకున్నా కూడా సువార్త విషయంలో వెనకకున్నారు కదా, కానీ కొట్లాడుకునే విషయంలో మాత్రం ముందున్నారు. ప్రతి సంఘంలో ఫలానా అని లేదు, ఎక్కడ చూసినా కూడా మనం ఇటువంటివే వింటా వస్తున్నాం. ఎంత దారుణమైన పరిస్థితి అంటే మనం చేయాల్సింది ఈ సమయంలో మనము ఈ యొక్క యాంటీ కన్వర్షన్ బిల్లు రావడాన్ని బట్టి నువ్వు నేను చేయాల్సింది ఏంటంటే మన జీవితాల ద్వారా మనం క్రీస్తును చూపెట్టడానికి కొరకు ఉండాలి. ఎందుకంటే నీకు తెలియదా, నీ యొక్క దేహము, know you not your the temple of your body is the temple of the Lord అంటారు కదా. నీ యొక్క శరీరము దేవుని యొక్క ఆలయం అని మీరు ఎరగరా. కాబట్టి ఇప్పుడు నువ్వు నేను ప్రయాసపడాల్సింది ఏంటిదంటే మన జీవితాలను మనం ఏ రకంగా పరిశుద్ధపరచుకోవాలనే ధ్యాసలో మనం ఉండాలా. కానీ అనవసరమైన విషయాల మీద మనము కాన్సన్ట్రేట్ చేస్తూ మనం ఆత్మీయమైన విషయాలలో ఎంత నెగ్లిజెన్స్ ఉంటామంటే అస్సలు మందిరం అన్నా మనకు భయం ఉండదు, దేవుని వాక్యం అన్నా భయం ఉండదు, హెచ్చరికలు ఏవి కూడా మనకి ఇష్టం ఉండదు. మనం ఇష్టానుసారంగా ఉండాలనేది మన యొక్క తాపత్రయం. మనం అందరం కూడా మంచి బట్టలు కొనుక్కోవాలా, మంచి వంట వండుకోవాలా, తినాలా, మంచిగా నిద్రపోవాలా, కంటి నిండా నిద్ర తప్పనిచ్చి మనకు నిద్రపోవాల్సిన సమయం ఇది కాదు. మనము కడుపు నిండా తినాల్సిన సమయం కాదు. మనం ఎట్లుండాలంట, వారియర్స్ లాగా ఉండాలి. మనము ఇక్కడ సైనికుల్లాగా మనము సువార్త కొరకు పోరాడాల్సిన సమయం ఇది. ఈ సమయంలో నువ్వు ఇంకా నిద్రపోతూ కదా, ఆ పనులు ఈ పనులు, పనులలో ఉంటూ వాళ్ళ మీద వీళ్ళ మీద కదా ముచ్చట్లు పెట్టుకుంటూ ఈ బ్యాక్ బైటింగ్స్ ఇవన్నీ కూడా మనం మానుకోకపోతే, మన జీవితాలు సరి చేసుకోకపోతే ప్రభు రాకడకు ఇంకా మనము చాలా దగ్గరకు వచ్చేసాం. కాబట్టి ఈ సమయంలో నువ్వు మౌనంగా ఉండొద్దు. నువ్వు దేవునికి అవసరమైన సంగతి గుర్తుపెట్టుకో. ఆయన నిబంధనను స్థిరపరచువాడు. ఆయన నిబంధన ఏంటిదంటే నీ ద్వారా కదా ఏం చేస్తాడంట, I will bless అన్నాడు కదా. నీ ద్వారా నేను అనేకులను బ్లెస్ చేస్తాను, నీ ద్వారా నేషన్స్ని బ్లెస్ చేయాలనేదే ప్రభు యొక్క కోరిక. నీ ద్వారా ప్రభు యొక్క జీవము ప్రవహించబడాలనేది ప్రభు యొక్క కోరిక. మరి ఈ సమయంలో నీవు దేవుని పనిలో లేకుండగా ఏ పనులలో నువ్వు ఉంటున్నావు ఒకసారి పరీక్ష చేసుకో. పౌలు ఏం చేశాడంట, అప్పుడు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా, మోపెడు పుల్లలేర, నువ్వు పుల్లలేరే దాని కొరకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎండిపోయిన జీవితాలు అనేకమైన ఎండిపోయినాయి, అక్కడక్కడ చెదిరిపోయి పడి ఉన్నాయి, వాటిని నువ్వు ఏరటానికి కొరకు సిద్ధంగా ఉన్నావా? ఆ ఎండిపోయిన పుల్లలను తీసుకొని వచ్చి పౌలు అక్కడ వేయంగానే అక్కడ ఏమొచ్చిందంట, ఆ పుల్లలు ఆ మంటకు సర్పం బయటకు వచ్చింది. సర్పం బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా సర్పం కాటేస్తుంది చచ్చిపోతాడు అనుకున్నారు. కానీ ఆయన సర్పాన్ని చంపేసరికి అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంట, ఈయన ఎవరో దేవత అనుకున్నారంట, దేవత అనుకున్నారంట. ఆ తర్వాత దాంట్లో ఉన్న ముఖ్యమైన వ్యక్తి పౌలు దగ్గరకు వచ్చి కదా వాళ్ళని ఇంటికి ఆహ్వానించాడు. వాళ్ళ తండ్రి అనారోగ్యంగా ఉన్నాడు. పౌలు ప్రార్థన చేయగానే ఆ వ్యక్తి బాగు చేయబడతా వచ్చాడు. ఇంకా ఆ యొక్క ద్వీపంలో ఉన్న కడమ మృతు వాళ్ళ కడమ రోగులందరూ కూడా పౌలు దగ్గరకు వచ్చేసారు. పౌలు దగ్గరకు వచ్చి వాళ్ళందరూ కూడా స్వస్థపరచబడతా వచ్చారు. వాళ్ళు చూపిన ఆదరణ, ప్రేమ ఇంత అంత కాదని చెప్తూ వచ్చారు. వాళ్ళకి అనేకమైన ఇచ్చారు.
తీసుకుపోవటానికి కొరకు. అంటే దేవుడు అక్కడ పౌలు ఉద్దేశంలో దేవుడు పౌలును తీసుకెళ్లి అనేకులను బాగు చేయాలి, అనేకులకు యేసుక్రీస్తు గురించి సువార్త చెప్పాలని ప్రభు యొక్క ఉద్దేశం. ఈరోజు దేవుడు నిన్ను కూడా కొన్ని పరిస్థితులలో అక్కడక్కడ పెట్టుకుంటా వస్తున్నాడు. అక్కడ నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆ ఎండిపోయిన పుల్లలన్నింటిని కూడా పోగు చేసే పని నీకు దేవుడు ఇచ్చాడు. నువ్వేం చేయాలా? ఆ ఎండిపోయిన పుల్లలు మోపెడు పుల్లలు ఏరాడంట. నువ్వు కూడా ఈ చివరి దినాలలో ప్రభా నేను కూడా మోపెడు పుల్లలు ఏరుతాను ప్రభా అని ప్రార్థన చేసుకో, దేవుని దగ్గర తీర్మానం చేసుకో కదా. ఆ మోపెడు పుల్లలు ఏరారంట. ఆ పుల్లలేరి అక్కడ మంట రావడాన్ని బట్టి దేవుని యొక్క కార్యం జరుగుతూ వచ్చింది. నువ్వు గుర్తుపెట్టుకో, పౌలులాగా నీవు కూడా ఆత్మల కొరకు ప్రయాసపడటాని కొరకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే యెషయాలో మనం చదువుతా వస్తాం కదా, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును అంటాడు కదా. 26:18 మనం చూస్తా వస్తాం, మేము లోకంలో రక్షణ కలగజేయలేకపోతిమి. ఈ 19లోకి వచ్చేసరికి మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. దేవుని యొక్క కోరిక ఏంటిదంటే పాపం చేత అపరాధముల చేత చచ్చిన అనేక మంది లోకంలో చచ్చి ఉన్నారు, వాళ్ళను రక్షించాలనేది ప్రభు యొక్క కోరిక. కాబట్టి ప్రభు యొక్క నిబంధన నీ ద్వారా నెరవేర్చుకోవాలనుకుంటున్నాడు. ఆ నిబంధన ఏంటిదంటే నిన్ను ఆశీర్వాదానికి ఛానల్ ఆఫ్ బ్లెస్సింగ్ దేవుడు చేయాలనేది దేవుని యొక్క కోరిక. మరి ఈ రోజు నీవు ఆ ఎండిపోయిన పుల్లలు ఏరటానికి కొరకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆ ఎండిపోయిన పుల్లలు ఏరినప్పుడు పౌలు యొక్క ప్రయాసాన్ని వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు. పౌలు ఎప్పుడైతే పుల్లలు ఏరాడో ఆ యొక్క వేడిని వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు. నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలనేది ప్రభు యొక్క కోరిక. దాని కొరకు నువ్వు ప్రయాసపడాల, క్రయము చెల్లించాలి. నువ్వు క్రయం చెల్లిస్తున్నావా? నువ్వు ప్రయాసపడాలనుకుంటున్నావా లేదా? ఒకసారి నువ్వు ఆలోచించుకో. ఈ సమయాన్ని నువ్వు పోగొట్టుకోకు. ప్రభువు రాకడ ఇప్పుడే, ఇదే సమయం. కాబట్టి నువ్వు నీ గత జీవితాన్ని పక్కన పెట్టేసి నువ్విప్పుడు నీ దేవుడు నిన్ను తిరిగి వాడుకోవాలన్న పరిస్థితి ఆ ఉద్దేశంలో ఉన్నాడు. కాబట్టి సమయాన్ని నువ్వు పోనిచ్చుకోకు. దేవుడు నీ ద్వారా తన ఘనకార్యాలు చేయాలి అన్నదే ప్రభు యొక్క కోరిక. ఆ ద్వీపంలో అనేకులు బాగైపోయినారు, రోగులందరూ బాగైపోయినారు కదా. ఈరోజు ఆత్మలో చనిపోయిన వాళ్ళు, పాపముల చేత చనిపోయి మృతంగా ఉన్న వాళ్ళు ఎంతో మంది, అంటే వాళ్ళు డిసేబుల్ పర్సన్స్ ఎంతో మంది ఉంటున్నారు కదా. ఆత్మీయంగా వాళ్ళందరూ కూడా రక్షించబడాల. తర్వాత అనేక మంది దేవుని పేరు పెట్టుకున్న వాళ్ళు కృంగిపోయి ఉంటున్నారు, దూరంగా ఉంటున్నారు, దేవునికి దూరంగా ఉంటున్నారు. అటువంటి వాళ్ళను నువ్వు పోగు చేయాల్సిన పనిలో ఉంటున్నావా? ఒకసారి ఆ దేవుని సన్నిధిలో నువ్వు సరి చేసుకో.
ఒకవేళ ఇంతవరకు కూడా నువ్వు అటువంటి పనిలో లేకపోతే ఇప్పుడైనా ప్రభా నేను ప్రయాసపడతాను. ప్రభా ఆ పుల్లలన్నీ ఏరాడు కదా, పుల్లలు ఏరినప్పుడు అక్కడ వచ్చిన దాన్ని బట్టి వాళ్ళు ఆదరించబడ్డారు. అక్కడ ఉన్న వాళ్ళు స్వస్థపరచబడతా వచ్చారు. దేవుని ప్రేమను వాళ్ళు తెలుసుకోగలిగినారు, దేవునిలోకి రాగలిగినారు. ఈరోజు నువ్వు ఎటువంటి పనిలో ఉంటున్నావు? పౌలు ప్రయాసపడ్డట్టు సమయమందును అసమయమందును నువ్వు ప్రయాసపడేది నేర్చుకోవాలి. పౌలు రాత్రంతా ఈత కొట్టుకుంటూ వచ్చాడు, వాళ్ళకి తిండి లేదు, వాళ్ళు ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. అయితే కూడా ఆ సమయంలో కూడా పౌలు నిద్రపోకుండగా, అబ్బా వాళ్ళు ఏదో నిప్పు పెట్టారులే, పుల్లలు కూడా ఏదో ఏరేస్తారని అనుకోలేదు. పౌలు ప్రయాసపడ్డాడు. అక్కడ వాళ్లకు ఆ పౌలు పుల్లలేరే ఏటాన్ని బట్టి వాళ్ళు కొంత ఆదరించబడతా వచ్చారు. అక్కడ వాళ్ళకు ఆ చలి నుంచి వెట్ట తగులుతా వచ్చింది. నిన్ను అనేకులకు ఆశీర్వాద కారణంగా చేయాలి, నేను అనేకులకు ఆదరణ కారణంగా చేయాలి, నేను అనేకులకు జీవానికి కారణంగా చేయాలి. అది ప్రభు యొక్క కోరిక. ఈ వాక్యం వినే నీవు ఎవరైనా సరే గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను వాడుకోవాలనేది ప్రభు యొక్క కోరిక. కాబట్టి దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు సరి చేసుకోవటానికి చూడు. రెండవదిగా ఏంటిదంటే, ఒకవేళ నువ్వు ఆ ఎండిపోయిన పుల్లవే అయి ఉండొచ్చు, అయితే ఆ ఎండిపోయిన పుల్ల మండుకోవడాన్ని బట్టి వాళ్ళు ఆదరించబడతా వచ్చారు. గుర్తుపెట్టుకో, పౌలులాగా ఏరే పరిస్థితి దాంట్లో ఉండాలా? ఎండిపోయిన పుల్లవైనా దేవుడు నిన్ను మండించి అనేకులకు ఆశీర్వాద కారణంగా చేస్తాడు. ఒకవేళ నువ్వు ఎండిపోయి ఉన్నావేమో, నీ బ్రతుకు బాగలేదేమో, నీ సాక్ష్యం పోగొట్టుకున్నావేమో, లేదంటే నువ్వు అనేక రకాలుగా కృంగిపోయి ఉన్నావేమో, అదే దేవుని దగ్గరికి తీసుకొని రా. దేవుని దగ్గరికి తెచ్చినప్పుడు ఆయన సమస్తమును బాగుగా చేసే దేవుడు. దేవుడు నిన్ను ఆ పాడైన దానిని బాగు చేసేవాడు. దేవుడు ఆయన పాడైపోయిన దానిని పడేసేవాడు కాదంట. అందుకే మనం పాట పాడతాం, కుమ్మరి ఓ కుమ్మరి జగత్ ఉత్పత్తి దారి కదా. మనము కదా పనికి రాని పాత్రనని పారవేయకుమా. మన దేవుడు పారేసే దేవుడు కాదు, తిరిగి నూతనమైన పాత్రగా చేస్తాడు. నువ్వు ఎండిపోయి ఉన్నావేమో, నీ బ్రతుకు ఎండిపోయిందేమో, నిరీక్షణ లేకుండా ఉన్నావేమో, ఆదరణ లేకుండా ఉన్నావేమో, ఇబ్బందులలో ఉన్నావేమో, కృంగిపోయి ఉన్నావేమో, అనారోగ్యంలో ఉన్నావేమో, లేదా ఆర్థిక ఇబ్బందులలో ఉన్నావేమో, హింసించబడుతున్నావేమో, నిందల పాలై ఉన్నావేమో, అయితే నీ ఎండిపోయిన బ్రతుకును దేవుడు తిరిగి వెలిగించి అనేకులకు ఆశీర్వాదంగా. ఆ ఎండిపోయిన పుల్ల వెలిగించబడ్డప్పుడు అవి వాళ్ళకు వెట్టనిచ్చాయంట కదా. వాళ్ళ పౌలు యొక్క ప్రయాసాన్ని వాళ్ళు అనుభవిస్తా వచ్చారు. ఈ రోజు నీవు దేవుని కొరకు వెలిగించబడితే, దేవుని కొరకు నువ్వు కాల్చబడాలని ఆశపడితే, నువ్వు ఎప్పుడైతే ఎండిపోయిన బ్రతుకును దేవుడు వెలిగించి అనేకులకు ఆశీర్వాద కారణంగా చేయాలని ప్రభు యొక్క కోరిక. నువ్వు ఎక్కడున్నావు ఒకసారి నువ్వు ఆలోచించుకో. ప్రభు కొరకు నువ్వు ప్రయాసపడాలనుకుంటున్నావా లేదా? నువ్వు దేవుని కొరకు ప్రయాసపడాలనుకుంటే ఒక్కసారి దేవుని దగ్గర నువ్వు సరి చేసుకో. ప్రభా, నేను నా యొక్క జీవితాన్ని నీ ఎదుట నేను సరి చేసుకోవాలనుకుంటున్నాను. ప్రభా, నేను కృంగిపోయి ఉన్నాను, నేనేం చేయలేని పరిస్థితులలో ఉంటున్నాను, నేనేం చేయలేను అనుకుంటున్నాను కదా. నువ్వేం చేయలేవేమో, కానీ నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టు. ఆ ప్రభు చేతిలో పెడితే ప్రభు దానిని అనేకులకు ఆశీర్వాద కారణంగా చేస్తాడట. I will make thee a blessing unto the nations అంటాడు కదా. నిన్ను జనములకు ఆశీర్వాద కారణంగా చేస్తాడంట. కాబట్టి అందుకే జాన్ హైడ్ ఒక మాట అంటూ వచ్చాడు, ఒక్క వ్యక్తి దేవుని మాట వింటేనంట ఒక దీన్ని దేవుడు షేక్ చేయగలడట, ఒక పట్టణాన్ని, ఒక దేశాన్ని షేక్ చేయగలడట, ప్రపంచాన్ని షేక్ చేయగలడంట కదా. ఎంతోమంది దైవజనుల జీవిత చరిత్రలు మనం చూస్తూ వస్తాం. విలియం కెరీ ఒక్కడు అక్కడ మోకరించి ప్రార్థన చేయడం ద్వారా ఈనాడు బైబిల్ అనేక భాషల్లో అది చేయబడతా వచ్చింది. ఎంతోమంది జీవితాలు మనం చూస్తూ వస్తున్నాం. భక్తసింగ్ అంకుల్ని మనం చూస్తూ వస్తున్నాం కదా. ఆయన ఒక్కడు లోబడ్డాన్ని బట్టి అనేక మంది ఆశీర్వదించబడతా వచ్చాం. ఈ రకంగా మిస్టర్ మూడీ కానీ కదా, తర్వాత ఎంతో మంది దైవజనులు ఉన్నారు. డేవిడ్ లివింగ్స్టన్ కానీ, మేరీ జోన్స్ కానీ, ఈ రకంగా మనం ఎత్తుకుంటే ఎంతో మంది దైవజనులు ఉన్నారు. మరి వాళ్ళ జీవితాలను మనం చూస్తే బిల్లీ గ్రాహం గారు ఉన్నారు, ఎంతో మంది దైవజనులు ఉన్నారు. వాళ్ళు లోకాన్ని విడిచిపెట్టారు, కానీ వాళ్ళు లోకాన్ని వెలిగిస్తా వచ్చారు. అంటే నిన్ను నన్ను కూడా వాళ్ళు కేవలం మనుషులే, కానీ దేవుడు వాళ్ళని వెలిగించి అనేకుల్ని వెలిగించుకున్నాడు. అదే దేవుడు ఈరోజు నీతో నాతో కూడా ఉన్నాడు. దేవుడు నిన్ను నన్ను కూడా అదే రీతిగా ఆశీర్వదించాలని ప్రభు యొక్క కోరిక. కాబట్టి నువ్వేమాత్రం కూడా కృంగిపోకు. నువ్వు ఎండిపోయిన పుల్లలాగున్నావేమో, అయితే దేవుడు నిన్ను వెలిగిస్తే ఆ పుల్ల అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బెట్ట తగిలిచ్చింది కదా. వాళ్ళందరూ కూడా పౌలు ద్వారా ఆకర్షించబడటానికి కొరకు ఆ పుల్లలు ఉపయోగపడ్డాయి. ఈ రోజు నువ్వు ఎండిపోయిన పుల్లవైనా, నీ బ్రతుకు ఎండిపోయి ఉన్నా కూడా దేవుడు నీ జీవితాన్ని వాడుకోవటానికి కొరకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఒక పని చేయి, దేవుని సన్నిధిలో నువ్వు సరి చేసుకో. ప్రభా, నేను నీతో సమాధాన పడతాను, నా గత జీవితాన్ని నీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. నువ్వు ఏదైనా నా జీవితంలో శక్తిగల దేవుడు. He is able to keep you from falling, to present you spotless, blameless అంటాడు. ఆయన ఎవరంట? He is able to keep you from falling, to present you. ఆయన నిన్ను తన రాజ్యం మీద అందరి ముందు నిన్ను ప్రెజెంట్ చేయాలనుకుంటాను. ఎట్లంట? Spotless and blameless. అది మనంగా కాదు, ఆయన ప్రియకుమారుని రక్తం ద్వారానే అది సాధ్యం. కాబట్టి ఎప్పుడైతే దేవుడు ఆయన ప్రియకుమారుని రక్తంలో నుండి నిన్ను నన్ను చూస్తాడో, మనం ఇప్పుడు బ్లాక్ గాగుల్స్ పెట్టుకుంటే మనకి ఎట్లా కనపడతాయి? అంత బ్లాక్గా కనపడతా వస్తుంది. దేవుడు కూడా మరి నువ్వు ఎండిపోయిన పుల్లవైనా, నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన యొక్క రక్తంలో నుంచి చూసినప్పుడు దేవుడు నిన్ను అంగీకరిస్తాడు.
ఆయన రక్తమే మనల్ని ఆయన ఎదుట నిలబెట్టడానికి కొరకు అదొకటే మార్గము. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో సరి చేసుకో. దేవుడు నీ జీవితాన్ని బాగు చేసి అనేకులకు ఆశీర్వాద కారణంగా చేస్తాడు. Praise the Lord. మా ప్రేమగల పరలోకపు తండ్రి, ఇంతవరకు కూడా ఎంతమంది అయితే ఈ వాక్యం వింటూ వచ్చారో ప్రభా, వాళ్ళందరినీ బట్టి మీకు స్తోత్రములు. నమ్మదగిన ప్రభా తండ్రి, మీ దాసురాల్ని మీరు విరిచి పంచిపెట్టిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు ప్రభా. మరి ఈ వాక్యం విన్న వాళ్ళందరినీ కూడా మీరే ఆదరించండి, ధైర్యపరచండి, బలపరచండి, అనేకులకు ఆశీర్వాద కారణంగా చేయండి. చివరి దినాలలో ఉన్నాం ప్రభా. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి పోకుండగా తండ్రి, ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డను మీరే కదిలించి వాళ్ళను ముట్టించి ప్రభా, వాళ్ళ ద్వారా అనేకులు రక్షించబడగలిగినట్లు మీ నిబంధనను మీరు స్థిరపరిచే దేవుడు ప్రభా. మేం బలహీనము, నిష్ప్రయోజకులమైన దాసులమని మీ సన్నిధిలో ఒప్పుకుంటూ సమయోచితమైన సహాయం కొరకు మీ కృపాసనందుకు వస్తున్నాం. మీరే కనికరించి ప్రతి బిడ్డను తను మీరే బలపరిచి మీ రాజ్యవ్యాప్తి కొరకు మీరే వాళ్ళని వాడుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం. ఈ వాక్యం విన్న వాళ్ళందరినీ కూడా మీరు దీవించండి. మీ వాక్యము మీది ప్రభా, మీరే దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాద కారణంగా చేయండి. నమ్మదగిన ప్రభా, ఇంతవరకు కూడా తండ్రి మరి మాకు సహాయపడుతూ వచ్చినందుకే మీకు వందనాలు. పరిశుద్ధమైన తండ్రి ప్రభా, మీరు అన్ని విషయాలు మీ చేతుల్లో ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. మరి మీరే కనికరించి కృప చూపించమని, అనేకుల జీవితాలు బాగుపడగలిగినట్లు మీరే సహాయం చేయవలసిందిగా వేడుకుంటూ, మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, ఈ వాక్యాన్ని <clears throat> వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మరొకసారి మీరే ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి మీరే వాళ్ళని వాడుకోవలసిందిగా వేడుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.